ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్త సంసరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామందికి చూడండి అసలు లైఫ్లో ఏది కూడా ముందు కదలట్లేదండి. అది చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అనేకమైన సమస్యలు, అప్పులు కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు 7 వారాలు గ్రహ ఆరాధన, దేవతారాధన ఒకటి ఉంటుంది. అంటే మీ ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి స్కానింగ్స్లో మొత్తం చెకప్ అండి, బాడీ చెకప్ అంటాం. అంటే ఏమిటి, బాడీలో ఎక్కడ డిఫెక్ట్ ఉందో తెలుసుకొని ఆ చెకప్ ద్వారా దాన్ని క్లియర్ చేసుకుంటాం. అట్లాగే మీ యొక్క జన్మజాతకంలో ఎక్కడ ఎటువంటి దోషమున్నా తొలగించేటువంటి ఒక ప్రక్రియ ఇది. ఇది 7 వారాలు చేసుకోవాలి. 7 వారాలు ఏ దేవతను ఆరాధించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అదేవిధంగా ఎండింగ్లో నేను మీకు దీనికి సంబంధించిన కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను, కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక శనివారం నాడు చేసుకోవాల్సిన విధి విధానాలు ఏమిటి? శనీశ్వరుని యొక్క స్థితి సరిగా లేకపోతే జాతకచక్రంలో ఆ యొక్క దోషం ఏర్పడుతూ ఉంటుంది. ఏమిటండి, కంఫర్టబుల్ జాబ్స్ రావు శని సరిగ్గా లేనట్లయితే. అనుకున్నంత ఆశించినంత స్టేజ్కి జాబ్లో వెళ్ళలేకపోతుంటారు, లేదా వ్యాపారంలో వెళ్ళలేకపోతుంటారు. ఎప్పుడు ఏదో ఒక లేట్ అవుతూనే ఉంటుంది, ప్రతిదీ ఆలస్యం అవుతుంటుంది వాళ్ళ లైఫ్లో. అంటే చదువు విషయంలో ఏదో కొన్ని తరగతులు మిస్ అవ్వడం, ఈ ఇయర్లో కంప్లీట్ అవ్వాల్సింది 2-3 సంవత్సరాల తర్వాత కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. వివాహంలో ఆలస్యం, సంతానంలో ఆలస్యం, అన్ని ఆలస్యాలే జరుగుతున్నాయి మీ జాతకంలో. అంటే ఏమిటి, పాస్ట్ లైఫ్లో వేరే వాళ్ళు ఆలస్యం అవ్వడానికి కారకులు మీరు అయ్యారు, అందుకని ఆ రూపంలో మనకు దోషం వస్తుంది. మరి దీనికి పరిహారం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా శనివారాలు 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం చేయండి. దాంతోపాటు మీకు వివాదాలు కూడా ఉన్నాయనుకోండి ఏమైనా, అప్పుడు వెంకటేశ్వర స్వామి వ్రతంతో పాటు వారాహి అమ్మవారి స్తోత్రం కూడా చదువుకోండి 7 శనివారాలు. అయితే శనివారం పూట ముఖ్యంగా మీరు నవగ్రహాలలో శని భగవానుడి దగ్గర, కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయండి. 2 గ్రహాల దగ్గర చేయాలి ఖచ్చితంగా. అలాగే ప్రతి శనివారము బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని ముఖ్యంగా మీరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయంలో వాటిని సమర్పించి స్వామివారికి దాని తర్వాత అందరికీ పంచిపెట్టండి, ముఖ్యంగా బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని. అలాగే గోశాలకు వెళ్ళి గోవులకు కూడా మీరు చక్కగా ఈ బెల్లము తినిపించండి. అయితే శనివత్ రాహువు కుజవత్ కేతువు అంటూ ఉంటారు. ఎవరికైనా రాహు సంబంధించిన దోషం ఉన్నా కూడా శనివారాలు చేయొచ్చు. అయితే రాహు సంబంధించిన దోషం ఉన్నప్పుడు మాత్రం మీరు చేయవలసింది శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధనతో పాటు దుర్గా అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. దుర్గా అష్టోత్తరాలు చదువుకోవడము, చండీ సప్తశతి పారాయణం చేయడం చేసినట్లయితే కూడా మీకు శని రాహు రెండుటికి సంబంధించిన దోషాలు ఉన్న తొలగుతుంది. అందులో ఏదైనా ఒక గ్రహ సంబంధించిన అనుకూలత లేకపోయినా కూడా మీకు ఆ దోషం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ రాహు సంబంధించిన దోషం ఉన్నప్పుడు సర్వసాధారణంగా వాళ్ళకి విదేశాలకు వెళ్ళాలని ఎంత ప్రయత్నం చేస్తున్నా ఏదో ఆటంకం జరుగుతుంది. చాలామంది అంటుంటారు చూసారా, నేను చాలా ఎలిజిబుల్ అంటే అయినా నాకు ఎందుకో రావట్లేదు, వీసా రావట్లేదు, ఇబ్బంది పడుతున్నాను అంటూ ఉంటారు. అటువంటివి చేయాలి. మరొకటి ఏంటంటే రాహు సంబంధించిన దోషం ఉన్నప్పుడు ప్రత్యేకంగా పితృదేవత ఆరాధన చేయాలి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి రాహుగ్రహ దోషం ఉన్నప్పుడు అమావాస్య నాడు స్వయం పాకం దానంగా ఇస్తూ ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు జాబ్ రానప్పుడు చేయవలసినటువంటి మంత్రం ఏమిటి, ఈ 7 వారాలు చేస్తూ నిత్యం జపించుకోవాల్సిన మంత్రం ఏమిటి అంటే లలితా సహస్రనామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః అనేటువంటి నామస్మరణ ఒక 40 నిమిషాలు రోజు చేయండి. అలాంటప్పుడు మీకు ఉద్యోగం లేనట్లయితే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీరు ఒకవేళ విదేశాల్లో ఉన్నారు, అక్కడైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు, ఈ మంత్రం చేసుకుంటే మీ ఇంట్లో వాళ్ళని దానం ఇవ్వమని చెప్పచ్చు. అలాగే వీలైనంత మటుకు శనివారాలు ఉపవాసం ఉంటుండండి. ఉపవాసం ద్వారా కూడా శని సంబంధించినటువంటి అనుగ్రహం కలుగుతుంది. చాలామందికి వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు అక్కడ గోశాల ఉండదు, అప్పుడేం చేయాలని అడుగుతూ ఉంటారు చాలామంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వేరే వేరే దేశాల్లో ఉన్నారు కానీ మీకు గోవుకు తినిపించాలనుంది. మీరు ఆ గోవు సామాగ్రికి ఎంత అవుతుందో ఆ ధనాన్ని మీ ఇంట్లో వాళ్ళకి పంపించి మీరు మీ ఇంట్లో వాళ్ళని గోవుకు ఫీడ్ చేయమని చెప్పి, మీరు వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు కుదరదు కదా, ఆ ఫీడ్ చేసేటప్పుడు ఒక వీడియో మీరు కూడా యూట్యూబ్ కాల్లో ఉండి చూస్తూ తినిపిస్తే కూడా ఆ యొక్క ఇది మీకు కలుగుతుంది. ఎందుకంటే మీరు దగ్గరుండే మీ వాళ్ళకి ధనం పంపించి తినిపించారు కాబట్టి మీకు అది కలుగుతుంది. అది విదేశాల్లో ఉంటే, ఇండియాలోనే ఉండి పక్కనే గోశాలు ఉంటే మీ వాళ్ళని పంపించి చేయడం కాదు, గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఇక రెండవది ఏమిటి అంటే చాలామందికి ఇక్కడ సందేహం కలుగుతూ ఉంటుంది. ఏమిటి అంటే మీరు ఇప్పుడు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి నడుస్తుంటుంది. ఒకవేళ మీకు జాతకం ఉంటే గనక అప్పుడు ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి ఏది నడుస్తుందో లేదా అవన్నీ తెలియదు మీకు, కేవలం ఏ మహాదశ ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించిన దానం కూడా ఇవ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే ప్రయత్నానికి ఆ దానం ఇవ్వడం ద్వారా మీ సంకల్పం నెరవేరడం, మీ ప్రయత్నం కూడా సమకూరుతుంది. దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, గృహంలో ఎప్పుడైనా ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు, ఏదైనా ఒక సంకల్పం చేసేటప్పుడు గృహంలో పాత వస్తువులు ఉండడం చేయకూడదు. అంటే పాడైపోయినవి, విరిగిపోయినవి ఉంటాయి కొంతమంది ఇళ్లలో, అలా స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి ఉంటే తీసేసేయండి దయచేసి. అలాగే రెండవది ఏమిటంటే, ఇవి విరిగిపోయినవి పనికిరానివి, నేను చెప్పేది పనికొచ్చేవి కాదు, తీసేసేయండి. ఇల్లు ఈ సంకల్పం చేసుకునే ముందు ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఫస్ట్ మీ ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కానీ మీరు నిత్యము చేసే పూజా సంబంధించినటువంటి విషయంలో పాజిటివ్గా ముందుకు వెళ్ళదది. మరొకటి ఏంటంటే, ఒకవేళ కొంతమంది అడుగుతుంటారు, ఏమండి మా వారికి కుదరదు, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు అసలు రాలేరు, అలాంటప్పుడు నేను శ్రీమూర్తి చేయొచ్చా? చేయవచ్చు. కానీ 99% ఆఫ్ దీంట్లో ఎవరికైతే సంకల్పం ఉందో వాళ్ళు చేస్తేనే ఫలితం త్వరగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ జీవిత భాగస్వామి చేస్తే, లేదా పిల్లల కోసం తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు, మా పిల్లవాడికి ప్రమోషన్ రావాలండి, తల్లిగా నేను చేయొచ్చా తండ్రిగా నేను చేయొచ్చా అంటూ ఉంటారు. చేయొచ్చు. కాకపోతే అప్పుడు ఏమవుతుందంటే 10 to 20% మాత్రమే దాని ప్రభావం వస్తుంది. అంటే ఏం చేయాలి, ఒకసారి చేసే బదులు 4 సార్లు చేయాల్సి వస్తుంది అదే పూజ. మీరు ఇంకోళ్ళ కోసం చేస్తున్నారు కదా, ఎవరికి వారు చేసుకుంటే వారికి సంపూర్ణంగా వస్తుంది ఆ ఫలితం అనేటువంటిది. అలాగే ఈ 7 వారాల విషయంలో ఉపవాసం ఏమైనా ఉండాలా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. 7 వారాలు అంటే 7 7 49 డేస్ చేస్తారు ఆల్మోస్ట్ ఇది. కాబట్టి ఉపవాసం ఉండాలా ఉండకూడదా అంటే మీ యొక్క శారీరక స్థితిని బట్టి. ఉండగలను నేను ఉదయం పూట ఒంటి పూట అయినా ఉండగలను, నేను ఈవినింగ్ చేస్తాను లేకపోతే మధ్యాహ్నం చేస్తాను అనుకునేవారు అలా ఉండొచ్చు. లేదు నేను ఉండలేనండి అనుకునేవారు పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు, తప్పేం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క పూజ చేసే క్రమంలో మీరు వీలైనంత మట్టుకు అతిథికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ అతిథి మీ ఇంటికి రావట్లేదు, దగ్గరలో మనకి ఆలయంలో బిచ్చగాళ్ళు భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, వారికి చక్కగా ప్రసాదం కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అన్నం కలిపి అన్నము కూర ఉన్నటువంటి తీసుకెళ్ళి వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఏ పూజలో అయినా అతిథికి భోజనం పెట్టడం లేదా ఎవరికైనా దానంగా ఇవ్వడం చాలా ప్రధానమైనటువంటి అంశము. అప్పుడు ఆ పూజ బాగా ఫలిస్తుంది. కాబట్టి ఇవి చేసుకొని మీకున్నటువంటి సమస్త గ్రహ దోషాలని, సమస్త దేవత లేదా పితృ మాతృ సంబంధించినటువంటి శాపాలని తొలగించుకుంటారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.